కూటమి ప్రభుత్వం అధికారంలో కొనసాగితేనే రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందుతుందని 23, 24వ వార్డు శ్రీరామ్ నగర్ క్లస్టర్ ఇంచార్జి ప్రవీణ్ కుమార్ పేర్కొన్నారు. శనివారం సాయంత్రం 23వ వార్డులో ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకుని స్పందించారు. ప్రతి కుటుంబం అవసరాలు, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం సాధించేందుకు కట్టుబడి ఉన్నామని తెలిపారు. కర్నూలు నియోజకవర్గాభివృద్ధిపై రాష్ట్ర మంత్రి టీజీ భరత్ ప్రత్యేక విజన్తో పనిచేస్తున్నారని, త్వరలో కర్నూలులో పూర్తి స్థాయి అభివృద్ధి కనిపిస్తుందని నమ్మకం వ్యక్తం చేశారు. ప్రజల సహకారంతో కర్నూలును మోడల్ సిటీగా తీర్చిదిద్దడమే లక్ష్యమని ప్రవీణ్ కుమార్ స్పష్టం చేశారు.
ఇంటి స్థలాలు
మా నంబర్ పెట్టుకోండి, ఒకటి మాకు
పెట్టుకోండి. ఇంకోటమ్మా, మీకు ఏ సమస్య అయితే ఉందో మీ సెల్ నెంబరు, మీ ఇంటి నెంబర్ రాసుకుంటున్నాము.
ప్రవీణ్ ఓటుకర్లు అన్నీ ఎన్ని ఉంటే అన్నీ
అమ్మ, మీ క్లస్టర్ ఇన్ఛార్జి ఈ వార్డుకి నెక్స్ట్ నిలబడుతున్నా, మీ ఆశీర్వాదం మాకు ఉండేలా చూడమ్మా. ఏమమ్మా
ఇటు ఇటు చిన్న ఇటు బాగుంటుంది. పిల్లలు ఉన్నారు ఎక్కువ.
వీళ్ళని పిలిచింటేనా ఇంట్లో వాళ్ళని అందరు?
ఉన్నారులే.
అమ్మా దామా.
ఫస్ట్ వాయిస్ తర్వాత తీసుకుందాము.
గౌరవనీయులైన మన ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ టీజీ భరతయ్య గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు. శ్రీరామనగర్ 23వ వార్డు ప్రజల తరపున మా మినిస్టర్ గారికి హృదయపూర్వకంగా పాదాభి నమస్కారాలు. అదేవిధంగా ఈరోజు శ్రీరామనగర్లో 95వ బూత్లో ప్రతాపన్న కానీ, నారాజన్న కానీ, వీరేశన్న కానీ, గౌస్ బాషన్న కానీ, మా మేరక్క కానీ, ఇక్కడ ఉన్న వార్డు పెద్దలకి ప్రతి ఒక్కరం కలిసి వార్డులో వాళ్ళ ఇంటింటికి వచ్చి వాళ్ళ సమస్యలు, అమ్మా మీ ఏరియాలో ఏం సమస్యలు ఉన్నాయి, గతంలో ఓటు వేయించుకున్నప్పుడు ఓటేసి మా భరత్ సార్ గెలిచి 2 సంవత్సరాలు అయింది. ఇప్పుడు మేము 2-3 సార్లు రావడం జరిగింది ఇంటింటికి సమస్యలు. ఇప్పుడు కూడా నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్లో తల్లి అంత లోపల మీ పని మేము తీరుస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ సమస్యలు ఏమంటే ఇంటింటికి అడగడం ఏమంటే రోడ్లు కానీ, కాలువలు తీయకుండా కొత్త కాలువలు కానీ, మనకు స్తంభాలు కొత్త స్తంభాలు కానీ, లైటింగ్స్ కానీ, వాళ్ళకి ఏదైనా ఇప్పుడు అందులో అమ్మ ముఖ్యంగా శ్రీరామనగర్ ప్రజలు కానీ కర్నూలు ప్రజలు గమనించాల్సింది ఏమంటే హౌసింగ్ లోన్ పెట్టుకోవచ్చమ్మా. ఇప్పుడు మనము ఆన్లైన్లో గవర్నమెంట్ మనకు 2,50,000 రూపాయలు ఇస్తుంది. అదే విధంగా కొత్తగా రేషన్ కార్డు వచ్చిన వాళ్ళకి, పాత రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇంటి స్థలం కొత్తగా మా 2 సెంట్లు వస్తుందమ్మా మన టీడీపీ పార్టీ తరఫున. మన చంద్రబాబు నాయుడు sir CM sir కానీ, మన నారా లోకేష్ అన్న కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మన మినిస్టర్ టీజీ భరతయ్య గారు కానీ మన ఓట్లేసి గెలిపించుకున్నాం కాబట్టి ప్రభుత్వాన్ని మేమే ఇంటింటికి వచ్చి మీ సమస్యలు తెలుసుకొని హౌసింగ్ లోన్ పెట్టుకోండి. బాడెక్కున్న వాళ్ళు కానీ, కొత్త రేషన్ కార్డు ఉండి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఇంటి స్థలంకి అప్లై చేసుకోండి అమ్మా. సిటీలో 2 సెంట్లు వస్తుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మీ సమస్యలు ఏదైనా కుక్కల ప్రాబ్లం ఉన్నా కూడా, నీళ్లు రాకున్నా కూడా, బోరింగ్ సమస్యలు ఉన్నా కూడా మనం ప్రతి ఇంటికి ఇంటింటికి డోర్ టు డోర్ పోయి మీ సమస్యలు తెలుసుకునడం ఉంటుంది తల్లి.
కుక్కలు తిన్నారా?
మీరన్నీ గమనించండి.
పట్టడం నల్ల కుక్కరా పుగ కుక్కరా బే, అది మనల్ని కొరకదా?
నెక్స్ట్ కార్పొరేటర్ ఎలక్షన్లు జరుగుతున్నాయమ్మా. మేము భరత్ సార్ని గెలిపించుకున్నప్పుడు ఎట్లా అయితే మీరు సహకరించినారో చంద్రబాబు నాయుడు సార్ని గెలిపించడానికి, ఇప్పుడు కూడా కార్పొరేటర్ ఎలక్షన్లకు కూడా భారీ ఎత్తున మెజార్టీ తెప్పిస్తే కన్నా మనకు నిధులు వచ్చే అవకాశం ఉంటుంది.
వాడు
ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి కార్పొరేటర్ గాన మన 33 వార్డుల్లో శ్రీరామ్నగర్ ప్రత్యేకంగా భారీ మెజార్టీ గెలిచింది. ఇప్పుడు కార్పొరేటర్ కూడా భారీ మెజార్టీతో గెలిస్తే గాన మన రోడ్లు కానీ, కాలువలు కానీ, స్తంభాలు కానీ, ట్రాన్స్ఫార్మర్లు కానీ, గుళ్ళు కానీ, బళ్ళు కానీ, షాదిఖానాలు కానీ, కుల మతాలకు అతీతంగా టీజీ వెంకటేష్ సార్ కానీ, టీజీ భరత్ సార్ కానీ, మన టీజీ బ్రాండే మనకి ఏ పనైనా చేస్తుంది. కాబట్టి మీరందరూ గుర్తుపెట్టుకొని ఓట్లేసి భారీ మెజార్టీతో గెలిపిస్తే గాన ఎంతో అభివృద్ధి చెందుతుందని, కార్పొరేటర్లో కూడా శ్రీరామ్నగర్ 33 23వ వార్డులో భారీ మెజార్టీ రావాలని కోరుకుంటున్నామా. నా పేరు ప్రవీణ్ కుమారు, శ్రీరామ్నగర్ 23వ వార్డు, లక్ష్మీనగర్ 24వ వార్డు క్లస్టర్ ఇంచార్జి. నెక్స్ట్ కార్పొరేటర్ కూడా నిలబడాలని ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అల్లాదేవుని ఆశీస్సులు, యేసుప్రభు ఆశీస్సులు ఉండాలి, ప్రజల ఆశీస్సులు ఉండాలి. నాకు మెయిన్గా మిమ్మల్ని నమ్ముకొని నేను ముందుకు పోతున్నా తల్లి. నెక్స్ట్ కూడా కార్పొరేటర్ నిలబడాలని ఆశ ఉంది. మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నా. నా పేరు నమస్కారం. భరతయ్య నాయకత్వం.
వర్ధిల్లాలి.